శుక్లాంబరధరం విఘ్నం శశివర్ణం శత్రుప్రసన్నవదనం యాయా తత్ర విఘ్నోపశాంతయే. నీ వయసు మాది పాండాన్ని కళ్ళిస్తా అంటే నా కొరక ఏ నీ అక్క అట్లే కానీ గమ్మునుండు నువ్వా. శరణ సేవైకుంఠ నాయక శరణ సేవైకుంఠ నాయక స్వామి రో రంగనాయక స్వామి రో రంగనాయక.
శరణ సేవయ కోట నాయక, శరణ సేవయ కోట నాయక, స్వామి రంగనాయక, స్వామి రంగనాయక.
ఏ
అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం మండలంలో వినాయక చవితి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. మండల కేంద్రంలో పలు పురవీధుల్లో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి కోలాటలు, డ్యాన్సులు, తోలుబొమ్మలాటలు ఏర్పాటు చేశారు. చెన్నకేశవ స్వామి ఆలయం వద్ద యువకులు, పిల్లలు ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద, సంత బజారులో ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో అన్నప్రసాదం వితరణ చేశారు. రామాపురం వీధిలో యువకులు, ప్రజలు ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద సుందరకాండ తోలుబొమ్మలాట డ్రామాను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే.
తదరి
అమ్మా సీతాదేవి వస్తున్నది.
నా
షే ఏమాశ సీతాదేవి వస్తున్నదమ్మా.
అమ్మా సీత వస్తున్నదే, సీత వస్తున్నదే, సీతాపాల సీతాపాల సీతాభద్రమే.
తననా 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 తక్క ఝలుతం తక్క ధిత్తై తక్క ఝలుతం వందము చోట చాలా శోభేతాంబిదే
సుందరి తోట
శోభితాంబిదే సుందరాంబిదే
శోభితామిదే సుందరామిదే అందము చూడజాల శోభితామిదే.
వందము చోట ఓయ్ కోయిల మొలు మొలు రాగము పాడగా
కోయిల ములు రాగము పాడగా
నిలవేణుల మధ్య ఆనందమాయను
అందము చూడజాల శోభితామిదే సుందరి చూడజాల శోభితామిదే.
సుందరి చూడ తైరథం తైరథం ఏమీ చేయదు రామ చంద్రాదాయ సాంద్ర
ఏమి చేయదు రామ చంద్ర చంద్ర
మోమేటు దాంతోనా
కోమలాలయన అయ్య కోమలాలయన చేయదు రామచంద్ర.
ఏరా
అదేమై రాజు పెళ్లిరా, ఆదివారం కంబాలు,
పెండ్లి సోమవారం ముహూర్తము.
రాజు వివాహము ఆదివారము కంబాలు, సోమవారం ముహూర్తము. అవునురా, రాజు పెళ్లి.
మంగళవారం దినాలు.
తప్పుడు ఉండకూడదు. ఏయ్, ఏమిట్రా నీ మాటలు? రాజు లగ్నమునకు తగిన సమస్యలు సమకూరుస్తా ఉంటే నీ అసభ్యం కూతురు కూస్తున్నావు దుర్మార్గుడా నీవు.
ఏయ్, మంగళవారానికి మూనాళ్ళు అవుతా ఉండలేదా?
చాడ కాచా కంకిన కలిగిన
లే అప్ప పెళ్లిరా, ఆకాశమంతా పందిరి వేయించాలి, భూదేవంత అరుగు కావించాలి.
నీ యొక్క ఆకాశమంత పందిలేయాలంటే ఊ మా మాటలతో పడింది అమ్మాయి.
ఆకాశంలో చప్పరం పెట్టాలి రా రాజు లగ్నమునకు.
పట్టుకో శంకమాడి. అన్ని అన్ని కట్లు కావాలంటే యానా కొడుకు ఎత్తుకొని వచ్చి ఇచ్చేదే.
పూజ ఏంటో అరువు కావించవాలి కావాలా?
సూచ్యం సూచ్యమా మా
సూక్ష్మము ఎట్లా సూక్ష్మము?
ఒరే, నీ పేరేమిరా?
అయ్యే నీ అక్క. నా పేరు పంపన్నలే.
ఆ సూక్ష్మంగా ఎలా చేయాలి నీకు తెలుసా?
ఇప్పుడు ఎనిక్కిబడి ఉండేటి ఒకటోనో ఒక రెండు తీసుకుండేది,
ఆ
ఒక నాలుగు గుజ్జు కట్లు తీసుకుండేది,
ఆ
ఆడొకటి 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 నిచ్చిన కట్టలు కట్టేది.
ఆ
నిచ్చిన మీద ఒక కట్ట సద్దు సొప్ప జొన్న సొప్ప ఏమన్నా వేసేది, దాని మీద అప్పన బండ పెట్టేది.
ఆ ఆ
చలో వైకుంఠానికి నలుగురి మీద పోతా ఉంటే చల్లగా ఉంటుంది.
వైభవంగా ఉంటుందా?
అయ్యే నీ అక్క చల్లగా ఏమిటికుందిరా, నలుగురి మీద పోయే పని కదా, చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుందేమిరా? చాలు, ఈ భూదేవి తరకు కావించాలరా రాజు లగ్నమునకు.
అయ్యే నీ వంశాల కాదురా, ఈ గూనెమ్మంత అరుగు కడితే మేము సేద్యాలు చేసుకుంటే చూద్దాం, మీ వంశాలు అరుచుకున్న ప్రపంచమంతా మెరుగులే ఉంటే.
కాదురా, ఈ భూదేవి తరకు రాజు రాజు ముహూర్తానికి వచ్చి ఆ యొక్క భోజనాలు భోంచేసి ఆ యొక్క అరుగుల పైన కూర్చొని అరుగు పైన కూర్చొని తాంబూలాలు స్వీకరిస్తూ చల్లగా ఉండాలి.
అట్లా కాదులే.
ఆ
ఇప్పుడు అప్పకు నువ్వు అయినోడు, అప్పకు నువ్వేం కావాలి? నువ్వా మంత్రి కదా, నీకు మంత్రికి కానీ అన్న కుట్టారి ఆడన్న ఒక చేనులో వేసుకుండేది.
మంత్రి
ఇంకా దూరమోడు వస్తాడు కదా, వానికి ఎత్తుకొని పోయి చెరులో భారతంగి యాన కొడుకు మాట్లాడిచ్చేవాడు.
ఏయ్, చల్లగా ఉండాలని ఏమిటా నీ మాటలు?
అయ్యే వాని యొక్క చల్లగా ఉంటుందంటే తలపాటికి ఒక జీవ కొమ్మ మరి కొమ్మ నాటితే ఇంకా చల్లగా ఉంటుంది.
ఒరే పంపన్న, పెద్దరాజు పెళ్లి, దేశ దేశపు రాజులు అందరూ వస్తున్నారు. అతి విశ్రాంతిగా చల్లగా ఉండాలి.
నూరు వేండ్లు అరవై కుండలు కావాలయ్యా.
చల్లగా ఉండాలంటే నీళ్లు పడేంత వరకు గుంత దిగేది. ఏమే దండికి వస్తాయి నీళ్లు, చల్లగా ఉంటుంది. ఏ దండికి నీళ్లు రా, ప్రపంచమంతా నీళ్లే,
ఏ పంపన్న,
చల్లగా ఉంటే అంతే చాలరా.
దండిగా ఉంటుంది.
నూరు బండ్లు అరవై కుండలు కావాలయ్యను రాజు లగ్నానికి.
నీ వంశాలు ఆడించుకొని కొండలు చేసేవాళ్లే పత్తాలు లేరురా స్వామి.
రాజు కావాలరా,
కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయరా? అట్లా కాదు.
తెప్పించాలరా.
అయ్యో చెప్పేంత వరకు ఈనల్ల యానా కొడుకే గాని ఇప్పుడు ఇప్పుడు సద్య ఒక్కకుండా మూగిటి ఎత్తకచ్చుకుంటే మళ్ళా పెద్ద దీని నా పొద్దు కావాలంటే సప్లేరు సామాన్లలో వేసుకొచ్చుకోవచ్చు. పెద్ద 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 దీని నా పొద్దు ఆ పొద్దు వేసుకొచ్చు.
ముహూర్తం నాడా? ముహూర్తం నాడు రాజు లగ్నం నా పొద్దు ముహూర్తం నాడు.
ఇప్పుడు సద్యాకు ఒక్కుండా మూగిటి అయితే చాలు.
సరే, ఆ యొక్క రాజు లగ్నమునకు ఆ యొక్క అనేకమైన పాత్రలు తెప్పిస్తాంలే.
ఆ పొద్దు దేంటికి తెప్పించుకుందాము. పెద్ద దీన్ని నా పొద్దు ఎత్తకచ్చుకుందాం. ఇప్పుడు కుండా మూగిటి అయితే చాలు.
ఒరే పంపన్న, నూరు మోపులు తమలపాకులు కావాలి.
నూరు మాపులు తమలపాకులు అంటే పొద్దు ఎంత కట్టొచ్చి దొంగనా కొడక. ఏ ఎప్పుడన్నా నీ అక్క ఎప్పుడన్నా పెన్నెండులో సత్తి పరమాన్నం తినిండి మొగమేనా నీదేని?
కాదురా. ఒరే ఎదవా, దేశ దేశ అందరందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తాంబూలం వేయాలి.
కరెక్టేరా. ఇప్పుడు నూరు బండ్లు అంటే కట్టొచ్చి నూట యాభై రూపాయలు ఎక్కడి నుంచి చెప్తున్నా అట్లా కాదు. ఇప్పుడు సద్యానికి ఒక కట్టాకలు అయితే కథా కథ ముగిసిపోతుంది.
ఎలా గడుస్తుందిరా అదే?
అయ్యో ఆ పక్కన ఈ పక్కన గోయిందా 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 అని చెప్పి ఆడొక ఆడొక కిడుచుకుంటా పోతా ఉంటారు. ఆ పక్కన ఈ పక్కన బొరుగులు బొరుగులు చల్లుతా ఉంటారు, పటాసులు పేలుస్తా ఉంటారు.
సరిపోతుందా?
ఇంకేడన్నా మిగిలిండేటి బాయగడ్డను కుసునుకుండేది, అక్కడ నమిలేది, ఇలా ముంచేది, కాలు చేతులు కడుక్కొని వచ్చేస్తా ఉండేది అంతే.
ఆహా, ఫల ఫల ఆయ్ అభయ
రాజు ముందర రే
రంభ యూర్వశి మేనుక తిలోత్తమ ధాన్యవాల అప్సశ్రీలు తెప్పించి నాట్యం చేయించవలైను.
డ్యాన్స్ కా నా కొడక నేను వండుకొని వాళ్ళేటికి రదే.
ఏ నువ్వెన్నడూ వాడుకోలేదు కదరా.
అయ్యే నీ అక్క బ్రేక్ డ్యాన్స్ కానీ, లుంగీ డ్యాన్స్ కానీ,
అదేంద్ర అది?
జడకోపు కానీ, చెక్కల కోలాట కానీ ఏంది కావాలరా నీకు?
ఏ జడకొప్పేస్తావా, ఏపిస్తావా?
అయ్యే వాని అక్క కాదు.
రాజు ముహూర్తం సీతామహాదేవి రావణ బ్రహ్మ కూర్చొని పెట్టి ఆ యొక్క ముహూర్తం పాటలు వస్తున్నా నీకు?
మా ఊర్లో అంతా కూడా కాను ఏమి కళ్ళ కింద కారడప్ప, ఏమి కల్లా కారడప్ప అంటా ఉంటారే నాకు.
కాదురా, సీతమ్మ మీద ఒకటి పాడు పాడు.
ఏ అట్లా కాదు. ఏడ పెండెంట్లు అయితే నేను బావల్లా, ఏడ శోభనాలు అయితే నేను బావల్లా
ఏయ్ అక్కడ ఎందుకు రానిస్తారా నీకు?
కాదరా లే. పదేండ్ల వరకు మొగునికి వాళ్ళకొండ ఉండే ఆయన కూడా నేను పాట పాడిండానంటే అట్లే చెవులు ఆలేసేయాల.
ఆహా,
ఇంకా పదమూడు నెలల వరకు పసిమించకుండా ఉంటే కూడా కానీ నేను పాట పాడిండానంటే అప్పటికప్పుడు రెండు రెండు అయిపోవాల.
అబ్బా,
అబ్బా, అంత సంగీతం ఉందా పంపన్న?
మూడు నెలలు అయ్యో ఆయన యొక్క కడుపు నిండక సంగీతమే ఉండేది.
అట్లయినా సీతమ్మ మీద ఒక భక్తిగా పాట పాడరా, ఏమన్నా నలుగు పాట పాడు.
ఏమే సీతమ్మ మీద జోలపాట పాడాలేమే.
అవునరా.
అయ్యో నా కొడకల్లారా, ఇప్పుడు అవన్నీ యానాలంతా ఇంట్లోనే పెట్టేసి వచ్చిండాను, ఎట్లా పాడేది?
ఒరే అట్లనే పాడరా నువ్వు. ఆ రోజుకి మేము ఆ సంగీతం అంతా సమకూర్చుకుంటున్నాం.
నీకు ఆ రాజు ముహూర్తం నా పొద్దు నీకు బుక్ చేస్తా.
అవునేనే
బాగా పాడతావని రాజు పెళ్ళి నా పొద్దు నీకు బుక్ చేస్తాను.
సరేలే మా అట్లే కానీలే. ఏమో రాలే,
ఏంది అలా మూలుగుతావు పంపన్నా అప్పుడే?
కొంచెం మంది ఏమన్నా ఉంటే తెప్పిస్తావా? కంఠం బాగొస్తుంది.
ఏ ఇప్పుడు ఏటలు లేదని ముగ్గులు పాడరా నువ్వు.
నీ అక్క కొంచెం గాడి చేయతండ్రా లే, నాకు జ్ఞాపకం వచ్చేలే నాకు. లాలో లాలో అయమ్మ లాలే సీతమ్మ, లాలే ముద్దులాగమ్మ, లాలే బంగారు బొమ్మ లాలో.
బాగుంది, బాగా పాడినావు, బాగా పాడినావురా, చెప్పాడు బాగుందిరా.
శభాష్.
నీ వంశీ మారి పన కొన చూపిస్తానంటే బిడ్డే శబాస్ అంటే మొదలు వరకు చూస్తే మళ్ళా మీరు బిడ్డల పాపలు మొగాలు చూస్తారా అని.
ఒరే బాగుంది అన్నాడు రేరా, అంత మాత్రానికి కోపమా? మా ఇంకా ఉందెంపా.
అయ్యా నీ యొక్క ఇంకెంత ఉండాలి?
అలా అయితే పాడరా, మా బావ బాగున్నాడని భుజం తట్టాడు, అంత మాత్రంలో కోపగించు పంపన్నా పాడరా.
తలవాళ్ళు పొయ్యండి, తాడు తెంచండి, ఒడిబీము కట్టండి, ఒలికి తోడండి.
దుర్మార్గుడా,
ఏమి తాడు ఏమిరా?
తలవాలు పోయండి తాడు తెంచండి అంటే అప్ప నలుగురు చూపి చెమ్మ మేళ్ళలో కడతా ఉండలేదా
మాంగళ్యం బొట్టు.
బొట్టు మాంగళ్యకమా? ఆ మంగళీకానికి కొంచెం తాడు పొడువుగా ఉండాలి, అంత తాడు ఏమిటికి కొంచెం తెంచేయండి బాగుంటుంది ఏంటి?
ఫేష్ ఫేష్ బాగుందిరా. పొడి బియ్యము కట్టండి ఉలికి తోడండి అంటే
అయ్యో ఒడి భీము కట్టండి ఒలికి తోడండి అంటే ఇప్పుడు జాజికాయ, జాపత్రి, గోరోజనము, కారింగవా, గాడిద కడపాకు, మోడి పిప్పిళ్ళు ఇవన్నీ వేస్తా ఉండలేదా దాంట్లో?
ఏయ్ ఏమిట్రా అట్లాంటి బాల్యంతో సోలిస్తున్నారా? బియ్యము, బ్యాళ్ళు, కొబ్బరి గిన్నె, ఆ ఖర్జూరపాయి ఇట్లాంటివి వేస్తారు ఒడి బియ్యంకు. అట్లాంటివి బాల్యంతో సోలు వేస్తారు దుమ్రాలు కూడా.
కాదురా అవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేసినప్పుడు ఇప్పుడు పట్టు చీరలు కదా జారిపోతాయి, రొన్ని తోడేయండి బాగా ఉలకాకుంటుంది అనే మాట అంటే.
శాబాష్ శాబాష్, ఇంకా బాగా పాడా, బాగా పాడా.
ఎంత అర్థజ్ఞాని పాపం. నేను ఏమేమో అనుకున్నాను రా, మంచి అర్థజ్ఞాని.
తిక్కనా కొడుకులు మీరు.
ఇంకా ఉందా?
ఇంకా ఉంది నీ అక్కలే.
ఒరే ఈ మరి ఉన్నదంతా పాడేరా పాట, ఎంత అర్థం ఉందిరా, పాడరా.
ఏయ్, ఇంకా ఉండేదేమి గాని ఆటపాటలు ఏమైనా వచ్చినేమో అడగరా వానికి.
రే పంపన్నా,
అదేమ్రా
ఉ- ఉత్త పాటలే పాడుతున్నావా, ఏమైనా ఆటపాటలు నేర్చావా?
నీ యొక్క కోలాట కానీ, చక్కల కోలాట కానీ, జడ కోలాట కానీ, డరామా కానీ,
అబ్బా, మంచి గాయకుల్లా ఉన్నావు.
రికార్డ్ డాన్స్ కానీ.
అబ్బా, ఒరే ఒరే నీ ఒక్కడివే ఎలా వేస్తా?
నేనే కాదురా, నాకు టూపు ఉంది.
నీకు గ్రూప్ ఉన్నదా?
నాకు టూపు దండిగా ఉంది.
ఆయనతో షాంపుల్గా కొంచెము ఆడి మాకు చూపించకూడదు?
ఏమి ఇప్పుడు షాంపలా?
అవునరా, మేము కళ్ళతో చూశామంటే మేము పోయి రాజుకు చెప్పి నీకు ఆ రోజు బుక్ చేస్తున్నాం, ఆ- అక్కడికి నీవు రప్పిస్తున్నాం రాజస్థానంలో.
నా కొడుకు నా కొడుకు ఎక్కడ పోయినో ఏమో. ఏ అప్పల్లా, ఏ ఎక్కడ పోయి నా కొడుకు అని. ఏ చిన్న
రాము వస్తానంట.
అబ్బయా, అయ్యా మామ, ఆ రాము మామ పీల్చుకొని పోయింటే అక్కడ పోయింటే
నీ అక్క ఎప్పుడు ఆ రాము వెనకాబడి పోయేది, రామ్మూర్తి వెనకాబడి పోయేది నా కొడుకు నువ్వా? ఒక నిమిషం అంటే ఇంట్లో ఉండేది దొంగ నా కొడుకు.
ఎప్పుడు అయిపా
అదే ఇది అదే ఇది కాదంటే ఆ శీన పెనకాబడి పోయేది,
పోలోడు సీనప్ప కంటేనా
ఆ పూలోళ్ళు శీన పెనకాబడి పోయేది. నా కొడుకు ఎప్పుడు ఒక నిమిషం ఇంట్లో ఉండేలే ఈ అమ్మ నా కొడుకు.
నవీన్ నవీన్ అన్న కట్టి
నీ అమ్మ నా కొడుక, నేను ఎక్కడ పోయింటే నేను నేను నవీన ఇద్దరు అంగిల్లో గుచ్చుకొని కూర్చుని కానీ ఇవి శనిగిత్తనాలు, శనిక్కాయలు, శకిలాలు తింటా ఉంటిమే.
కాదురా జై, పెద్దోళ్ళ దగ్గర తాంబూలం తీసుకోండాను, పెండ్లికి ఆ కోలాట వేయాలంటా ఉండారు. ఇప్పుడు ఎట్లా?
కోలాటం నిన్న వేసుకో, ఇంకేమన్నా వేసుకో, నాకు కట్టి కొరస నా చేత ఎళ్ళే.
ఏమన్నా కొడక, వాళ్ళ ముందర నా చేత వేయాలని చెప్పి నువ్వు వెళ్ళిపోయిండా ఉంటే నా కొడుకులు నాకు తలకాయ పగలు తెంగేస్తారు.
తలకాయ పగలు జంగకపోతే నా కొడక నీకు పూడిచి పెట్టేసి రానిలే, నీ వంశీ మాటిచ్చుకొని.
ఒరే పంపన్న,
అదేరా
ఏమిట్రా చిన్నంతో ఏదో గొడవ పెట్టుకుంటున్నా?
కాదులే, మొన్న ఆటికి పోయింటిమే,
ప్రోగ్రామ్ పోయిట్రా?
ఆ,
మీ కొత్త కోటకు పోయింటిమే, ఆడేసినట్లు ఏయిరా అంటా ఉండా.
అక్కడ ప్రోగ్రామ్ చేసినారా?
ఆయనతో రాజు ఆగ్రహిస్తాడు ఏమో, తొందరగా వేయండిరా.
అయ్యో ఒకతావు కాదు, మేము భలే ప్రోగ్రాములు చేసేవాళ్ళం మేము.
రే ఏంట్రా కోలాటి ఏంట్రా?
ఏమ్రా ఇవాళ మాకు రాగమన్నదిరా నీ వంశీ మారిపోనాని. నాకేడొస్తాయి మామ, నాకేం రావు నాకు.
అయ్యి నా కొడుకేమో నా కొడుకుల దగ్గర కొట్టిస్తాడు అనుకోండా నేను.
వా చిన్నగా ఒక రాగమను, ఇది ఒక ప్రార్థనకు ఒకటాను. ఏమనల్ల ఏమ ప్రార్థన ప్రార్థన చేయరా, ఈ వయసు మాత్రం ప్రార్థన చెయ్య. తల్లి నిన్ను చూసి పుచ్చక. అయ్యో నీ అమ్మ నాకు నాకు ఏం చేద్దాం మాట్లాడతావు నా కొడుకు నువ్వా? నువ్వు ఊరికి ఎట్లుంటా నేను మాట్లాడినా.
అలాగే సార్.
శుక్లాంబరధరం విఘ్నం శశివర్ణం శత్రుపురం వదనం జాయా సత్యజ్ఞ ప్రశాంతయే. ఏ నీ వయసు మాది పాంగాని కళ్ళిస్తా అంటే నా కొరక. ఏ నీ అక్క అట్లే కానీ గమ్మునుండు నువ్వా. శరణ సేవైకుంఠ నాయక శరణ సేవైకుంఠ నాయక స్వామి రో రంగనాయక స్వామి రో రంగనాయక.
శరణ సేవయ కొండ నాయక, శరణ సేవయ కొండ నాయక, స్వామి రంగనాయక, స్వామి రంగనాయక.
ఏ యా.